Hi friends, welcome to my channel. రేపటి ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. అంతకంటే ముందు ఫ్రెండ్స్, మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. అప్పుని రేపు ఉదయం కోర్టుకి తీసుకురావాలి అని జడ్జి గారు చెప్పడంతో ఇక అదే విషయం కనకంతో చెబుతుంది కావ్య. ఏం మాట్లాడుతున్నావే నువ్వు? పెళ్లి కాని ఆడపిల్ల కోర్టు మెట్లు ఎక్కడం ఏంటి? బోన్లో నుంచోవడం ఏంటి? అసలైనా అప్పు ఏం చేసిందే? దాన్ని ఎందుకు కోర్టుకు రమ్మని అంటున్నారు? అదైతే రాదు. నువ్వేం చేస్తున్నావు? నువ్వైనా చెప్పాలి కదా. నా చెల్లెలకి వీళ్ళకి ఎలాంటి సంబంధం లేదు. వీళ్ళ మధ్య భార్యాభర్తలు అన్నాక 1.25 లక్ష ఉంటాయి. వాళ్ళిద్దరి మధ్యలోకి నా చెల్లెల్ని లాగటం ఎంతవరకు కరెక్టు అని నువ్వైనా అడగాలి కదే. అది మానేసి అప్పుని పంపించమంటావేంటి అని కనకం అనడంతో ఇక రాజ్ ఫోన్ తీసుకుంటాడు. అత్తయ్య గారు అని అనగానే, ఆ బాబు మీరా, నమస్కారం బాబు, మీరైనా చెప్పండి అయ్యా, పెళ్ళి కాని అమ్మాయి కోర్టు మెట్లెక్కితే రేపు పొద్దున్న దాని పరువు ఏం కావాలి, దాని మర్యాద ఏం కావాలి, దాని మెడలో తాళి కట్టడానికి ఒక్కరైనా వస్తారా, దాని జీవితం ఏమైపోతుంది? ఇప్పటికే మీ కుటుంబం వల్ల మా కుటుంబం పడ్డ ఇబ్బందులు చాలు, ఇంకా ఇంకా నా కూతుర్ని ఇబ్బంది పెట్టాలని చూడొద్దయ్యా. మేము ఊరు విడిచైనా వెళ్ళిపోతాము, మమ్మల్ని వదిలేయండి. అంతేకాని అందరూ చూసేలాగా నా కూతుర్ని మాత్రం కోర్టు మెట్లు ఎక్కించకండయ్యా అని ఏడుస్తుంది. ఇంకా అప్పుడు రాజు ఇలా అంటాడు, చూడండి అత్తయ్య గారు, మీరేం కంగారు పడద్దు. అప్పు ఏ తప్పు చేయలేదు. ఏ తప్పు చేయని మనిషి కోర్టుకు రావడంలో తప్పేముంది? తను రాకపోతేనే నలుగురు అనుకున్నదే నిజమని అందరూ అనుకుంటారు. అలా వాళ్ళ మాట్లాడుకున్నదంతా అబద్ధం, వాళ్ళిద్దరి మధ్య స్నేహబంధమే ఉంది అని తెలియాలి అంటే అప్పు కోర్టుకు రావాలి. అసలు ఏం జరిగిందో అప్పు కూడా చెబితేనే జడ్జి గారికి కూడా అర్థమవుతుంది. దయచేసి మీరు తప్పుగా అనుకోవద్దు, ఇప్పుడు అప్పు రావడం చాలా ముఖ్యం అని అనడంతో ఇక కనకం ఒప్పుకొని అప్పుని కోర్టుకు పంపించడానికి సిద్ధపడుతుంది. ఇదిలా ఉండగా ఇంకొక పక్కన అపర్ణ ఇక ఇందిరాదేవి ఇద్దరు చాలా బాధపడుతూ ఉంటారు. ఏం కుటుంబం, ఎలాంటి కుటుంబం, అలాంటిది ఎలా అయిపోయింది? మన కుటుంబం గురించి రకరకాలుగా నలుగురు అనుకుంటున్నారు. చాలా బాధగా ఉంది. ఎన్ని సంవత్సరాలుగా మనం ఎప్పుడూ కూడా మన గురించి అందరూ గొప్పగా చెప్పుకునేవాళ్ళు, కానీ ఇప్పుడు ఆ పేరు ప్రతిష్ట అంతా పోయింది. ఆడపిల్లలకి అన్యాయం చేసే కుటుంబంగా మన కుటుంబాన్ని మిగిల్చింది ఆ అనామిక. అసలు తనకి ఏం అన్యాయం జరిగిందని ఎందుకు ఇలా చేసిందో అస్సలు అర్థం కావడం లేదు. ఒక అనాథైన రుద్రానికే ఇంట్లో చోటు ఇచ్చాము, అలాంటిది కోడలికి ఇంట్లో స్థానం ఎందుకు ఇవ్వము? ఇది ఎందుకు ఎవరు ఆలోచించడం లేదు అని అపర్ణ బాధపడుతుంది. ఇదిలా ఉండగా ఇంకొక పక్కన కోర్టుకి సమయం అవడంతో అప్పుని తీసుకొని కావ్య వస్తుంది. అందరూ వస్తారు.
ఇక తర్వాత అప్పుని బోన్లో నిలబడమంటారు జడ్జి గారు. నిలబడుతుంది. ఇక ఇంకొక బోన్లో కళ్యాణ్ నిలబడతాడు. ఇక తర్వాత అప్పుని జడ్జి గారు ఇలా అంటారు, అమ్మా చూడమ్మా, మీకు ఆయనకి మధ్య ఏం సంబంధం ఉంది అని అంటే జడ్జి గారు, మా ఇద్దరి మధ్య ఎలాంటి సంబంధం లేదు, కేవలం బంధుత్వం మాత్రమే ఉంది. మా అక్కని వాళ్ళ ఇంట్లో ఇచ్చాము. ఆయన అన్నయ్య మా అక్కని పెళ్లి చేసుకున్నారు. ఆ రకంగా బంధుత్వం ఉంది, కానీ మా ఇద్దరి మధ్య ఇంకెలాంటి బంధము లేదండి అని అంటుంది. మరి ప్రపంచంలో ఇంతమంది ఆడపిల్లలు ఉండగా నీ మీదే వాళ్ళ ఆవిడికి ఎందుకు అనుమానం వచ్చింది అని అంటే, ఎందుకంటే జడ్జి గారు, నేను కళ్యాణ్ గారు ఇద్దరం చాలా ఫ్రెండ్స్, ఇద్దరం ఒకరి కష్టాలు ఒకరు చెప్పుకునేవాళ్ళు. చాలాసార్లు కళ్యాణ్ తన సమస్యల్ని చెప్పుకున్నాడు. సమస్యలు మాత్రమే కాదు, తన పెళ్లి విషయంలో కూడా నన్ను సాయం చేయమని అన్నాడు. అప్పుడు నేను అనామికాని పెళ్లి చేసుకోమని కూడా నేనే సలహా ఇచ్చాను. అంతేకాని మా ఇద్దరి మధ్య ఎలాంటి వేరే సంబంధం అయితే లేదండి. మీరు నమ్మినా నమ్మకపోయినా ఇదైతే నిజం. మా అమ్మ మీద ఒట్టేసి చెబుతున్నాను. మీరు నమ్మండి నమ్మకపోండి మీ ఇష్టం అని అనగానే అప్పుల నిజాయితీ ఇక జడ్జి గారికి నమ్మకం కలిగిస్తుంది. ఈ అమ్మాయి ముక్కుసూటిగా మాట్లాడే మనిషిలాగా ఉంది, మనసులో ఏది దాచుకోదు. నిజంగానే అనామికాని నువ్వు పెళ్లి చేసుకో అని చెప్పింది. ఒకవేళ ఆ ప్రేమ తనలోనే ఉంటే తననెందుకు నన్నే చేసుకో అని చెప్పేది కదా. అంటే వీళ్ళిద్దరి మధ్య ప్రేమ ఉంది, కానీ ఇద్దరు ఒకరికొకరు వ్యక్తపరుచుకునేంత ప్రేమ అయితే లేదు అని అనుకుంటాడు. ఇంకా జడ్జి గారు తీర్పు ఇవ్వాలనుకున్న సమయంలో అనామిక ఒక్కసారిగా అప్పు మీద విరుచుకుపడుతుంది. చూసారా జడ్జి గారు ఎలా బుకాయిస్తుందో? వాళ్ళిద్దరు ఫ్రెండ్స్ అయితే రెస్టారెంట్కి ఎందుకు వెళ్తారు? హోటల్ రూమ్లో ఇద్దరు ఉండాల్సిన అవసరం ఏమొచ్చింది? ఇదొక్కటే మీరు ఆలోచన చేయాలి. ఇంకా అలాగే అప్పు నా భర్తని మనస్ఫూర్తిగా ప్రేమిస్తున్నాను అని పెళ్లిలో అందరి ముందు చెప్పింది. ప్రేమించిన వ్యక్తి ఇక నా భర్తతో ఓ హోటల్ రూమ్లో ఎందుకు ఉంటారు చెప్పండి? నా భర్తలో ప్రేమ లేదు, కానీ ఆ అప్పులో ప్రేమ ఉంది కదా. ఒకవైపు ప్రేమ ఉన్నప్పుడు మరో మనిషిని ముగ్గులోకి దింపడం అంత ఎంతేమి కష్టమేమి కాదు కదా. అందుకనే ఈ అప్పుని కఠినంగా శిక్షించండి, నా భర్తకి కూడా శిక్ష వేయండి, వాళ్ళిద్దరినీ వేరువేరుగా ఉండమని చెప్పండి. అలాగే నా భర్త నన్ను పువ్వుల్లో పెట్టుకొని చూసేలాగా తీర్పు ఇవ్వండి అని అంటుంది. ఇక అప్పు కోసం తప్పుగా మాట్లాడుతూ ఉండడంతో అన్న ఇక కోపం వస్తుంది కళ్యాణ్కి. నేను నిన్ను వదలను, నిన్ను ఏం చేస్తానో నాకే తెలీదు. ఎంతవరకు నీ మీద నాకు ప్రేమ ఉండటం వల్ల నిన్ను పల్లెత్తు మాట కూడా అనలేదు.
కానీ నువ్వు ఎంత మోసగత్తెవో, నువ్వు దేనికోసం నన్ను పెళ్లి చేసుకున్నావో ఇక్కడ అందరి ముందు చెబితే ఏం జరుగుతుందో తెలుసా? ఓ మంచి అమ్మాయి మీద నింద వేస్తావా? తనని ఇక్కడ దాకా లాక్కొస్తావా? కోర్టు మెట్లు ఎక్కిస్తావా? ఏ తప్పు చేయని తనని ఇక్కడ దాకా తీసుకొచ్చి నువ్వు చాలా పెద్ద తప్పు చేశావు. ఆ రోజు రాత్రి విడాకుల పేపర్సు నీ మొహం మీద కొట్టిన విషయం వాస్తవమే, కానీ అది నేను ఆవేశంలో చేశాను, ఆలోచనతో కాదు. నీ మీద నాకు ఎంతో ప్రేమ ఉంది, కానీ ఆ ప్రేమంతా నువ్వు ఎప్పుడైతే కోర్టు మెట్లు ఎక్కావో ఆ ప్రేమంతా నాకు పోయింది. ఇంకా నువ్వెవరో నేనెవరో అని అంటాడు. ఇక అనామిక వాదిస్తూ వాదిస్తూ ఒక్కసారిగా కళ్ళు తిరిగి కోర్టులోనే కింద పడిపోతుంది. ఇక అలా పడిపోగానే అందరూ వస్తారు. చూసారా నా జడ్జి గారు, ఇక్కడ నా కూతురి మీద చేయి చేసుకున్నాడు, అందుకని పడిపోయింది అని అనామిక తల్లి ఏడుస్తూ అనడంతో జడ్జి గారు, ఏమ్మా మీ కళ్ళున్నాయా? మీరు అసలు చూసారా ఆయన ఎక్కడ కొట్టారు? వాళ్ళిద్దరు భార్యాభర్తలు మాట్లాడుకుంటున్నారు, ఒకరికొకరు వాదించుకుంటున్నారు, అంతే తప్ప ఇక్కడ కోట్లాట ఎక్కడ జరిగింది? అతను చిన్న దెబ్బ కూడా వేయలేదు, ఎందుకు ఇలాంటి తప్పుడు మాటలు మాట్లాడుతున్నారు అని జడ్జి గారు అంటారు. ఇక తర్వాత మీరు కాస్త పక్కకు వెళ్ళండి, తను పెళ్ళైన అమ్మాయి కాబట్టే కళ్ళు తిరిగి పడిపోయింది అంటే చాలా కారణాలే ఉండొచ్చు అని చెప్పి ఇక్కడ ఉన్న ఆడియన్స్లో ఎవరైనా డాక్టర్ ఉన్నారా అని జడ్జి గారు అనడంతో ఒక లేడీ డాక్టర్, ఆ జడ్జి గారు నేను డాక్టర్నే అని చెప్పేసి ఒక ఆవిడ అంటుంది. సరే వచ్చి ఒక్కసారి ఆవిడ్ని చూడండి అని చెప్పడంతో ఇక ఆవిడ అనామికాని టెస్ట్ చేస్తుంది. చేయి పట్టుకొని నాడి చూస్తుంది. నాడి చూసి, సార్ ఈవిడ ప్రెగ్నెంట్ సార్ అని అంటుంది. ప్రెగ్నెంటా అని అంటాడు జడ్జి గారు. అవును సార్ అని అంటుంది. ఏమయ్యా చూసావా, నీ భార్య ప్రెగ్నెంట్. సరేలే, గొడవలు అనేవి అందరి కుటుంబంలో ఉంటాయి, నా కుటుంబంలో మాత్రం ఉండవనుకుంటున్నారా? నేను జడ్జినైనా ఇంటికి వెళ్ళాక నాకు కూడా నా భార్యతో గొడవలు ఉంటాయి, కానీ ఎక్కడివక్కడ వదిలేయాలి. ఏ గొడవలు లేని కాపురం అనేది ఎక్కడా ఉండదు. మనం గోడలం కాదు, మనుషులం. మనకి నోరుంటుంది కాబట్టే ఏదో ఒకటి అనాలి కాబట్టే అంటుంటాం. అవి చిన్న చిన్న గొడవలకి దారితీస్తాయి, అంతే తప్ప మరోటి కాదు. ఇప్పుడు నీ భార్య ప్రెగ్నెంట్ కూడా. ఇవన్నీ ఇక గొడవలు ఇవన్నీ మనసులో పెట్టుకోవద్దు. అవన్నీ వదిలేసి తనతో సంతోషంగా కాపురం చేయి. నువ్వు కావాలని
ఇంకా గొడవని పెద్దది చేయొద్దు అని ఇక జడ్జి గారు అనడంతో జడ్జి గారు క్షమించండి, తన ప్రెగ్నెన్సీ ఏంటి, తన ప్రెగ్నెన్సీకి నాకు ఎటువంటి సంబంధం లేదు, అసలైనా తన ప్రెగ్నెన్సీ తనకి ఎలా వస్తుంది జడ్జి గారు అని అనడంతో జడ్జి గారు ఇలా అంటారు, ఏంటయ్యా పిచ్చివాళ్ళ కనిపిస్తున్నామా మేమందరము, ప్రెగ్నెన్సీ ఎలా వచ్చిందంటావేంటి?
తను నీ భార్య కదా, నువ్వు తన భర్తవి కదా, ఇద్దరు సంసారం చేస్తే ప్రెగ్నెన్సీ రాదా, పిల్లలు పుట్టరా, ఎందుకు ఇలా బుద్ధి లేకుండా మాట్లాడుతున్నావు అని అనగానే ఇక కళ్యాణ్ అబద్ధం, అదంతా అబద్ధం, అదంతా నటన, తనకి ప్రెగ్నెన్సీయే రావటానికి ఛాన్సే లేదు, కనీసం తనని చెయ్యి కూడా నేను ముట్టుకోను కూడా ముట్టుకోలేదు, అలాంటిది నా వల్ల తనకి ప్రెగ్నెన్సీ ఎలా వస్తుంది, ఇదంతా అబద్ధం, ఇదంతా ఖచ్చితంగా మోసం, ఇది అన్యాయం, కావాలని అనామిక ఇలా చేస్తుంది, కావాలనే నన్ను ఇరికించాలని ప్రెగ్నెన్సీ డ్రామా ఆడుతుంది, తన కడుపులో ఎవరూ పెరగడం లేదు అని బాధపడుతూ ఉంటే ఇంతలోపు ధాన్యలక్ష్మి కళ్యాణ్ దగ్గరికి వచ్చి, నాన్న కళ్యాణ్, నువ్వు కాసేపు కామ్గా ఉండు, నువ్వు ఎక్కువ మాట్లాడుతుంటే జడ్జి గారు నీ వైపు అదోలా చూస్తున్నారు, నీదే తప్పు అన్నట్టు మాట్లాడుతున్నారు, నువ్వేదో డిప్రెషన్లో ఉండి ఇలా ప్రవర్తిస్తున్నావని నీ గురించి అనుకుంటున్నారు, ఈ గొడవలవన్నీ వదిలే నాన్న, ఎలాగో అనామిక ప్రెగ్నెంటు అంటే నీ బిడ్డ మన ఇంటి వారసుడు తన కడుపులో పెరుగుతున్నాడు, తను చేసిన తప్పులన్నిటినీ క్షమించేద్దాము, కోడల్ని ఇంటికి తీసుకొని వెళ్దాము అని చెప్పి ధాన్యలక్ష్మి అనడంతో, అమ్మా అసలు నీకు బుద్ధుందా, తనకి ప్రెగ్నెన్సీ ఎందుకు వస్తుందమ్మా అని అంటే, ఎందుకంటావేంట్రా, తను నీ భార్య, నువ్వు తాళి కట్టిన భార్య, నీ వల్లే తనకి ప్రెగ్నెన్సీ వస్తుంది కదా, నువ్వెందుకు ఇలా మాట్లాడుతున్నావు అని అంటే, లేదమ్మా అంత అబద్ధం, అదంతా అబద్ధం, తనకి ప్రెగ్నెన్సీ రాదమ్మా, తనని నేను ముట్టుకోలేదమ్మా అని అనగానే, చూడు నాన్న, నువ్వు జడ్జి గారితో ఏవేవో చెబుతున్నావు, ఆయన నమ్ముతారేమో నీ గురించి తెలియక, కానీ ఆ రోజు నేను నా కళ్ళతో నేను చూశాను కదా, అనామికకి పెళ్ళైన తర్వాత శోభనం గదిలో నుంచి అనామిక ఎలా వచ్చిందో నేను చూశాను, నువ్వు కూడా సిగ్గుపడుతూ వెళ్ళావు, నిన్ను మీ పెదనాన్న మీ నాన్న తాతయ్య గారు అడిగినప్పుడు నువ్వు కూడా తల ఊపావు కదరా, ఇప్పుడేంటి ఇలా మాట్లాడుతున్నావు, పిచ్చి పిచ్చిగా వేషాలు వేయొద్దు పద అని చెప్పి ఇక కళ్యాణ్ చేపట్టుకొని తీసుకువెళ్తూ ఉండగా కళ్యాణ్కి ఏం చేయాలో అర్థం కాదు. ఖచ్చితంగా ఇది డ్రామానే, డ్రామా కాకపోయినా నిజంగా ప్రెగ్నెన్సీ వచ్చినా అదైతే నా వల్ల కాదు, ఆ ప్రెగ్నెన్సీ ఎలా వచ్చిందో తనకే తెలియాలి, ఏ రోజైతే కోర్టు మెట్లెక్కిందో ఇక తను నా భార్య కాదు, ఇలా ప్రెగ్నెన్సీ అని డ్రామా ఆడుతున్నా తను ఇక నా మనసులో తనకి ఎలాంటి స్థానం లేదు, తను నా భార్య కాదు, నేను మానసికంగా తనకి ఈ క్షణంలోనే విడాకులు ఇచ్చేస్తున్నా అని చెప్పి మనసులో గట్టిగా అనుకొని, ఆరు నూరైనా నూరు ఆరైనా ఆ దేవుడొచ్చి నాకు చెప్పిన అనామికతో కలిసైతే నేను కాపురం చేయను, ఒక్క నిమిషం కూడా తనతో నేను ఉండను, తనకి నేను విడాకులు ఇచ్చి తీరుతాను, తనకి నేను విడాకులు ఇవ్వని పక్షంలో నేను చచ్చిపోయినట్టే లెక్క, ఈ దుగ్గిరాల కళ్యాణ్ ఈ భూమి మీదే లేనట్టే లెక్క అని మనసులోనే ప్రతిజ్ఞ చేసుకుంటాడు. ఇక తరువాత అప్పు దగ్గరికి వచ్చి, ఏంది బై, ఏందిదంతా? ఈ లొల్లిలోకి నన్ను కూడా లాగారు. సరే, నన్ను లాగితే లాగారు, నాదేముందిలే, గాలికి పుట్టాను, గాలికి పెరిగాను, ఏ తల్లో కన్న బిడ్డను కదా, నేనేమైపోతే ఏమైందిలే గాని మీరిద్దరూ సంతోషంగా ఉండండి. పైగా నీ భార్య కూడా ఇప్పుడు గర్భవతి, ఈ గొడవలు ఇవన్నీ మనసులో పెట్టుకోవద్దు, సంతోషంగా ఉండండి అని ఏడ్చుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉండగా ఇక పరిగెత్తుకుంటూ కోర్టు బయటకు వచ్చి అటు ఇటు చూస్తాడు. అలా చూడగానే ఒక గుడి కనబడుతుంది. ఆ గుడిలోకి పరిగెత్తుకుంటూ వెళ్తాడు. వెళ్ళి అమ్మవారి మెడలో ఉన్న పసుపు తాడుని తీస్తాడు. ఇక ఆ తాలిబొట్టు తీస్తూ ఉండగా పంతులు గారు, అయ్యా అయ్యా అలా తీయకూడదయ్యా, అమ్మవారి మెడలో తాలిబొట్టు తీశారు అని అంటే పంతులు గారు, మరేం లేదు, నేను అమ్మవారి సాక్షిగా ఇక్కడ ఓ అమ్మాయిని పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను అని అనగానే ఇక పంతులు గారు కూడా ఏమీ అడ్డు చెప్పరు. పరిగెత్తుకుంటూ వచ్చి ఎవరికీ చెప్పకుండా అందరి మధ్యలో అప్పు అనుమతి కూడా తీసుకోకుండా బలవంతంగా తన ముందు నిలబడి తాళి కట్టేస్తాడు. ఇక అప్పు వద్దు వద్దు అని ఎంత తను ప్రయత్నించినా కూడా తన మెడలో బలవంతంగా తాళి కట్టేస్తాడు కళ్యాణ్. ఇక ధాన్యలక్ష్మి, రాజ్, కావ్య అందరూ నిలదీస్తారు. అసలు ఏం చేస్తున్నావో నీకు అర్థమవుతుందా? నువ్వు మైండ్ ఉండి ఈ పని చేసావా? ఇంతమందిలో నా చెల్లెని అవమానిస్తావా? నీకు పెళ్లి జరిగింది, ఇప్పుడేమో మీరిద్దరూ కోర్టులో గొడవలు పడుతున్నారు, కోర్టు దాకా మీ విషయం వచ్చింది, ఇప్పుడేమో మా చెల్లి మెడలో తాళి కట్టావు, ఈ పెళ్లి చెల్లుతుందనేనా? ఇంకా నా చెల్లి మీద మచ్చపడాలనేనా? నా చెల్లెలు క్షేమంగా ఉండడం నీకు ఇష్టం లేదా? ఎందుకు ఇంత దారుణానికి ఒడిగట్టావు? ఎందుకు బలవంతంగా తాళి కట్టావు అని కావ్య గట్టిగా కళ్యాణ్ని నిలదీస్తుంది. అప్పుడు కళ్యాణ్ ఇలా అంటాడు, వదినా కాదు కాదు అమ్మ, నువ్వు నాకు అమ్మవే. నేను ఈ పని ఎందుకు చేశానో తెలుసా వదినా? ఎందుకంటే ఆ అనామిక మోసం చేస్తుంది. ఇంకా ఇంకా తన మోసంలో నేను ఉండడం నాకు ఇష్టం లేదు. మానసికంగా తనకి నేను విడాకులు ఇచ్చేశాను వదినా. నా భార్యగా ఇప్పుడు తను లేదు. నా మనసులో అప్పుకే స్థానం ఉంది. తన ప్రేమని నేను అర్థం చేసుకోనందుకు దేవుడు నాకు సరైన శిక్ష వేశాడు. పైపైన అందం అలాగే ఆకర్షణ ఇవే ప్రేమ అనుకొని భ్రమపడ్డాను. అసలైన ప్రేమ అందం బాహ్య సౌందర్యంలో ఉండదు, అంతర్గత సౌందర్యంలో ఉంటుందని నాకు అప్పు వల్ల తెలిసింది. ఆ ప్రేమ నాకు కావాలి, ఆ మనిషి నాకు కావాలి, జీవితాంతం తనే నాకు తోడుగా ఉండాలి. అందుకని తనకి నేను పెళ్లి చేసుకున్నాను, 3 ముళ్ళు వేశాను. అనామికకి మానసికంగా విడాకులు ఇచ్చేశాను. ఇక చట్టపరంగా మాత్రమే మిగిలి ఉంది. అప్పు నన్ను క్షమించప్పు, నన్ను క్షమించప్పు అని చెప్పి తన చేతితో చెంపల మీద కొట్టుకుంటూ ఉంటాడు. నీ ప్రేమని అర్థం చేసుకోకపోవడం ఒక తప్పు అయితే, నీ ప్రమేయం లేకుండా నీ మెడలో తాళి కట్టడం మరో తప్పు. ఏదేమైనా నేనెందుకు చేశానో తెలుసా? ఎవరి వల్ల నీ మీద నింద పడ్డదో అలాంటి వాళ్ళకి బుద్ధి రావడం కోసమే నిన్ను నేను పెళ్లి చేసుకున్నాను అని అనుకోవద్దు. నువ్వు నన్ను ప్రేమించావు, నేను కూడా నిన్ను ప్రేమిస్తున్నాను, అందుకనే నేను నిన్ను పెళ్లి చేసుకున్నాను అని అంటూ ఉండగా ఇంతలోపు అనామిక మెల్లగా స్పృహలో నుంచి స్పృహలోకి వస్తుంది. స్పృహలోకి వచ్చి అక్కడ అప్పుకి మెడలో తాళి కట్టడం ఇదంతా కూడా చూస్తుంది. కానీ అడ్డుకున్నా ఎవరూ ఆగరు అని తెలిసి పోలీసులకి ఫోన్ చేసి మళ్ళీ పిలుస్తుంది. చూసారా, ఈ తాళి కట్టాడు, మీరు చేతులు ముడుచుకొని కూర్చుంటారేంటి, అసలు మీరు పోలీసులేనా అని అనడంతో, అమ్మ చట్టం తన పని తను చేసుకుపోతుంది, మీరేం కంగారు పడద్దు అని చెప్పి కోర్టులోనే ఇంతటి దారుణానికి తెగబడతావా, ముందు స్టేషన్కి పద, 2 రోజులు 3 రోజులు సెల్లో పడేస్తే అప్పుడు నీకు తెలిసొస్తుంది అని అనగానే ఎంతలోపు రుద్రాని చెప్పిన విషయం గుర్తొస్తుంది అనామికకి. డబ్బులిచ్చి 4 తన్నించు, అప్పుడైనా నీ కోపం చల్లారుతుంది, బుద్ధొస్తుంది అని చెప్పిన మాట గుర్తొచ్చి ఇక ఆ సిఐకి డబ్బులు ఇస్తుంది అనామిక. ఆ డబ్బులు తీసుకున్నది గుర్తొచ్చి ఇలా అంటాడు కళ్యాణ్తో, ఇక మీరు సెల్లో భజన కొట్టుకోవాల్సిందే, పద లోపల వేస్తాను అని చెప్పి ఇక కళ్యాణ్ని అంటాడు సిఐ. ఇక కావ్య, రాజ్ అందరూ వస్తారు. ఏంట్రా నువ్వు చేసిన పనేంటి, ఇంకా నువ్వు చేసింది సరిపోలేదా, ఇక్కడ దాకా వచ్చింది విషయం అది చాలదన్నట్టు కోర్టులో అప్పు మెళ్ళో తాళి కడతావా, అసలు ఏమనుకుంటున్నావురా నువ్వు, నీ భార్య గర్భవతి, తను గర్భవతి అయింది, కనీసం అదేనా నువ్వు ఆలోచించాల్సింది. నీ కోపం భార్య మీద చూపించినా నువ్వు ప్రేమ బిడ్డ మీద చూపించాలి కదరా, మారచ్చు కదరా అని రాజు అంటాడు. అన్నయ్య అంటూ గట్టిగా రాజుని పట్టుకొని ఏడుస్తూ తన బాధంతా చెబుతాడు. అన్నయ్య నీ మీద ఒట్టేసి చెబుతున్నాను, తన చిటికెన వేలు కూడా నేను తాకలేదన్నయ్య, తనకి నా వల్ల ప్రెగ్నెన్సీ ఎలా వస్తుంది, ఆ రోజు జరిగింది కూడా అంత నటన అన్నయ్య, తన తల్లో పూలు తనే ఆ పువ్వులన్నీ కూడా తెంపేసుకొని బొట్టు చెరిపేసుకొని చీరంతా కూడా నలిగిపోయినట్టు తనే క్రియేట్ చేసి నన్ను కూడా అలాగే క్రియేట్ చేసి అందరి దృష్టిలో మా ఇద్దరి మధ్య ఏదో జరిగింది అన్నట్టు చెప్పించింది. కానీ జరిగిందైతే ఇదన్నయ్యా, నీ మీద ఒట్టేసి ఏ రోజు నేను అబద్ధం చెప్పనన్నయ్యా అని చెప్పడంతో రాజ్ షాక్ అయిపోతాడు. ఇంత మోసం కూడా ఉంటుందా, ఇంత అన్యాయం కూడా ఉంటుందా, నా కళావతిలకి పాపం ఏ పాపం తెలియదే, ఎప్పుడు కూడా అందరూ మంచి కోరుకుంటుంది, ఉన్నమాట ముఖం మీద చెబుతుంది, అందరి కోసం తాపత్రయపడుతుంది. కానీ ఇలాంటి ఆడవాళ్ళు ఉంటారు, అనామిక లాంటి ఆడవాళ్ళు కూడా ఉంటారా, ఇన్ని రకాలు ఉంటారా? నా తమ్ముడు ఎంతో మంచివాడు, అలాంటి వాడికి ఇలాంటి శూర్పణఖ ఎందుకొచ్చింది?
అని ఆలోచిస్తూ షాక్ అయిపోతాడు. ఇది ఈరోజు ఎపిసోడ్. మరి తర్వాత ఏం జరుగుతుంది, కథలో ఏ విధంగా మలుపు తిరుగుతుంది, అనామిక ప్రెగ్నెన్సీ డ్రామా బయటపడుతుందా, లేదంటే నిజంగానే ప్రెగ్నెన్సీ వచ్చిందా, మరి వస్తే ఎలా వచ్చింది, అది ఎలా సాధ్యం, ఈ విషయాలన్నీ కావ్యరాజ్ తెలుసుకుంటారా? మరి తెలుసుకొని గుది బండలాగా మారిన ఆ అనామికని కళ్యాణ్ బారి నుంచి ఎలా తప్పిస్తారు? అలాగే అందరి ముందు ఇక అప్పు మెళ్ళో తాళి కట్టాడు కాబట్టి ఇక నుంచి అప్పు కూడా వచ్చి దుగ్గిరాల ఇంట్లోనే ఉంటుందా? మరి ఏం జరగబోతుంది ముందు ముందు తెలుసుకుందాం. Thanks for watching.
Hi friends, welcome to my channel. రేపటి ఎపిసోడ్లో ఏం జరగ